కాలంలో అన్నకు తోడుండకుండా అన్నకు వెన్నుపోటు పొడిచి మన దగ్గరకు వచ్చాడు. సొంత అన్ననే వెన్నుపోటు పొడిచి వచ్చాడు. వీడు రేపు మనతో ఉంటాడని నువ్వు గ్యారంటీ ఇవ్వగలవా? వీడిని నమ్మచ్చా మనం? ఏ విధంగా నమ్మచ్చు అని అంటాడు. అనగానే ఆ శ్రీరామచంద్రుడు ఆ విభీషణుడు సంఘటన పాయింట్ విన్నప్పుడు ఆ sugrivudu అన్న మాటలకి ఆంజనేయుడి వైపు చూస్తాడు, ఆంజనేయుడు శ్రీరాముడు వైపు చూస్తారు. వీళ్ళిద్దరు ఒకళ్ళ వైపు ఒకళ్ళు చూసుకుంటారు. అంతే, శ్రీరామచంద్రుడు పక్కమన్న అవుతాడు. ఎందుకు నవ్వాడు శ్రీరాముడు? ఎందుకు నవ్వాడంటే, sugrivudu కరెక్ట్గా ఒక 6 నెలల క్రితం ఏమో తన సొంత అన్నకు ద్రోహం చేసి రాముడి చేత వాలిని చంపించి రాజ్యాన్ని కైవసం చేసుకున్నాడు. అదే sugrivudu ఇప్పుడు ఏమంటున్నాడు? అన్నకు ద్రోహం చేసి వచ్చిన వాడిని ఏ విధంగా నమ్మచ్చు అని ప్రశ్నిస్తున్నాడు. చూసారా, రాముడికి నవ్వు వచ్చింది. మనుషులు ఎలా ఉంటారా, మనుషులు కాదు వాళ్ళు వానరులు, ఎలా ఉంటారా అని చెప్పేసి ఆయనకు నవ్వు వస్తుంది అనమాట.